నమస్తే మేడం, నమస్తే సార్. నా పేరు సుధారాణి. మాది నెల్లూరు జిల్లా ఉదయగిరి డివిజన్లో నేను మెంటార్గా పనిచేస్తున్నాను. మేము ఇక్కడ ఘనజీవామృతం తయారు చేసే విధానాన్ని చూపిస్తున్నాను. ముందుగా ఘనజీవామృతానికి కావలసిన వస్తువులు 100 కేజీల దేశీ ఆవు పేడ తీసుకోవాలి. ఇది 2 రోజుల ఆవు పేడ తీసుకోవాలి. తర్వాత 2 కిలోల పప్పు దినుసుల పిండి, ద్విదళ జాతి పిండి తీసుకోవాలి. వేరుశనగ పిండి తీసుకోకూడదు. తర్వాత 2 కిలోల బెల్లం తీసుకోవాలి. నల్ల బెల్లమైనా సరే, పొడి బెల్లమైనా సరే, చెరుకు రసమైనా 2 లీటర్లు తీసుకోవచ్చు. తర్వాత తాటి పండ్లైనా కానీ ఒక 10 పండ్లు తీసుకోవచ్చు. పుట్టమట్టి గుప్పెడు, ఆవు పంచితము తగినంత.
పంచుతాం.
ముందుగా మనము ఆవు పంచితంలోకి మెత్తగా బెల్లాన్ని పొడి చేసుకొని ఆవు పంచితంలో కలవేసుకోవాలి. లోకి బెల్లం వేసుకొని బాగా కరిగేటట్లు కలుపుకోవాలి. గుడ్డలో మనము వడబోసుకోవాలి. ఎందుకంటే ఇందులో రాళ్ళు కానీ ఏవైనా కానీ మట్టి కానీ ఉంటుంది. ఇది సూక్ష్మజీవులకు హానికరం చేస్తుంది కాబట్టి మనము పలసటి క్లాత్లో వడబోసుకోవాలి. తర్వాత పప్పు దినుసుల పిండిని ఆవు పంచితంలో కలుపుకోవాలి. ఆవు పంచితం ఉంది కదా, ఈ ఆవు పంచితంలో కలుపుకోవాలి పప్పు దినుసుల పిండిని.
మంచిదండి.
2 కేజీల పిండిని ఇందులో చిన్న చిన్న ఉండలుగా లేకుండా బాగా కలుస్తుంది కాబట్టి వడల పిండిలాగా కలుపుకోవాలి. పలసగా పరిచిన ఆవు పేడలో మనము ఈ శనగపిండిని, తర్వాత బెల్లపు నీళ్లను చిలకరించుకోవాలి.
సరిపోతుంది అనుకుంటా, మళ్ళీ ఎక్కువ.
తర్వాత పుట్టమట్టిని ఎందుకు వాడతామంటే ఇందులో సూక్ష్మజీవులు ఉంటాయి కాబట్టి పుట్టమట్టిని ఇందులో వేసుకుంటే ఇంకా ఎక్కువ సంఖ్యలో సూక్ష్మజీవులు అభివృద్ధి అవుతాయి. తర్వాత చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. పిండిలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకొని నీడలో ఆరబెట్టుకోవాలి.
ఇలా మనము పిడకలు తయారు చేసుకోవాలి. నీడలోనే ఆరబెట్టుకోవాలి. గోడ మీద కానీ, గోడకు తగలకుండా నేలపై ఆరబెట్టుకోకూడదు. ఇలా పట్ట మీదనే నీడలో ఆరబెట్టుకోవాలి. ఘనజీవామృతం వలన ఉపయోగాలు వచ్చేసి మనము ఫస్ట్ దుక్కిలో వేసుకోవచ్చు. 200 కేజీలు వేసుకోవాలి దుక్కి దున్నేటప్పుడు. తర్వాత పంట నాటిన తర్వాత, ప్రధాన పంట నాటిన తర్వాత నెల రోజుల్లోపు పిలకలు వచ్చే సమయంలో 200 కేజీలు వేసుకోవాలి. అలా వేసుకున్నప్పుడు మనకు భూమిలో ఉన్న సూక్ష్మజీవులు బాగా అభివృద్ధి చెందుతాయి. భూమిలో ఉన్న సూక్ష్మజీవులను నిద్రావస్థలో నుంచి ప్రేరేపిస్తాయి. ఇందులో ఒక 50 గ్రాముల, 1 గ్రాము పేడలో 350 నుంచి 500 కోట్ల సూక్ష్మజీవులు అనేటివి ఉంటాయి. మనము భూమికి 400 కేజీలు వేస్తాం కాబట్టి కోటాను కోట్ల సూక్ష్మజీవులు అనేటివి భూమిలో ఎక్కువ అభివృద్ధి చెందుతాయి. తర్వాత 72 సార్లు సూక్ష్మజీవులు, 72 రెట్టింపులు ఎక్కువ సూక్ష్మజీవులు పెరుగుతాయి. ఇవి మనం తయారు చేసిన తర్వాత నీడలో ఆరబెట్టినప్పుడు ఇందులో ఉండే సూక్ష్మజీవులు నిద్రావస్థలోకి వెళ్తాయి. మనము భూమిలో చల్లుకున్నప్పుడు మళ్ళా భూమిలో ఉన్న సూక్ష్మజీవులను ప్రేరేపించి మొక్కలకు పోషకాలను అందిస్తాయి. ఇది 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. ధన్యవాదాలు.